ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తిరుమలలో మళ్ళీ తీవ్ర కలకలం, ఆందోళనలో భక్తులు. వివరాలు చూస్తే తిరుమల శ్రీవారి భక్తుల్ని చిరుత టెన్షన్ వెంటాడుతోంది. రెండు రోజులుగా చిరుతల సంచారం కలకలం రేపుతోంది. తాజాగా మొదటి ఘాట్ రోడ్లో సోమవారం రాత్రి చిరుత సంచారంతో భక్తులు హడలిపోయారు. తిరుమల నుంచి తిరుపతికి వెళ్లే దారిలో వినాయక స్వామి గుడి వద్ద చిరుత కనిపించింది. రోడ్డు పక్కన ఉన్న పిట్టగోడపై అది కూర్చుంది. అయితే భక్తుల యొక్క కార్ల శబ్దానికి భయపడి పిట్టగోడపై పరిగెత్తి తర్వాత లోయలోకి దూకింది. ఈ ఘటనతో వాహనదారులు భయపడ్డారు. వెంటనే అలిపిరి చెక్ పాయింట్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. చిరుత గోడపై పరుగు తీస్తుండగా కొంతమంది వాహనదారులు వీడియో తీయడంతో అది వైరల్ అయింది. టీటీడీ అధికారులు టీటీడీ అటవీశాఖ అధికారులు చిరుత సంచారాన్ని అయితే పరిశీలిస్తున్నారు. ఘాట్ రోడ్పై అయితే పరుగులు తీసింది చిరుతను చూసి వణికిపోయిన భక్తులు. ఇదైతే కనుక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంకా అలిపిరి చెక్ పాయింట్ సిబ్బంది ఫారెస్ట్ సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే చిరుత అడవిలోకి వెళ్ళిపోయింది. చిరుత తిరిగి వచ్చే అవకాశం ఉందని అంచనా వేసి పెద్ద పెద్ద శబ్దాలు చేశారు. ముందస్తు జాగ్రత్తగా భక్తులు వెళ్లే ఈ బైకులపై వెళ్లే భక్తులను అప్రమత్తం చేశారు. అంతేకాదు, ఆదివారం రాత్రి అలిపిరి కాలినడక మార్గంలో మూడు వందల యాభై మెట్టు దగ్గర మరో చిరుత కనిపించిందని అధికారులు అయితే తెలిపారు. ఈ ఘటన వల్ల తిరుమల పరిసర ప్రాంతాల్లో భక్తులు భయపడుతున్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ, టీటీడీ అధికారులు అయితే సూచిస్తున్నారు. అలాగే మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక పెట్టారు. చిరుత సంచారంతో టీటీడీ భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. అలిపిరి మెట్ల మార్గంలో భక్తులను గుంపులు గుంపులుగా పంపిస్తున్నారు. ముందస్తు జాగ్రత్తగా సెక్యూరిటీ గార్డుతో పాటు మెగాఫోన్ను కూడా భక్తులు భక్తులతో పాటు పంపిస్తున్నారు. భక్తులు గోవిందనామాలు జపిస్తూ భక్తులు కొండపైకి వెళ్తున్నారు. సెక్యూరిటీ గార్డు దగ్గర ఉండే మెగాఫోన్ ద్వారా వచ్చే అధిక శబ్దానికి చిరుత భయపడి అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ముందస్తు జాగ్రత్తగా ఈ చర్యలు తీసుకున్నట్లు చెప్తున్నారు. మరోవైపు చిరుత సంచారం ఈ ఘటనపై టీటీడీ అధికారులు స్పందించారు. భక్తుల యొక్క భద్రతపై ఫోకస్ పెట్టారు. భక్తులు గుంపులు గుంపులుగా మాత్రమే కొండపైకి వెళ్లాలని, అలాగే పన్నెండేళ్లలోపు చిన్నారులను ఈ మార్గంలో అనుమతించకూడదని కొన్ని ముఖ్యమైన సూచనలు చేశారు. గత రెండు మూడు నెలల కాలంలో అలిపిరి మార్గంలో చిరుతల సంచారం కనిపించింది. గతంలో చిరుత చిన్నారిపై చిరుత దాడి చేసిన ఘటనలు కూడా ఉండడంతో టీటీడీ అధికారులు, అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. అందుకే భక్తుల భద్రతకు ప్రాధాన్యం ఇస్తున్నారు. నడక మార్గంలో భద్రతా చర్యలను మరింత కట్టుదిట్టం చేశారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలు, అటవీశాఖ సిబ్బంది పెట్రోలింగ్ వంటి చర్యల ద్వారా చిరుత సంచారాన్ని అయితే పర్యవేక్షిస్తున్నారు.